ఇది కేసీఆర్ గారు ఇచ్చిన గొర్రె పిల్ల. ఇది 2 సంవత్సరాలలో 3 ఈతలు తినాలి. ఇది కాస మా కూలి కూడా పడదు. ఇది గొర్రె, కేసీఆర్ గారి దృష్టిలో ఇది గొర్రె.
ఇక్కడ పరిస్థితి బాగాలేదు సార్. మా Anajpur గ్రామానికి 34 యూనిట్ కేటాయిస్తే అలా నిన్న
4 మందికి ఇచ్చారు.
300 గొర్రెలు కొనుగోలు చేసిర్రు. 15 మందికి కొనుగోలు చేస్తే ఆ 15 మందిలా 120 గొర్రెలని అనాజ్పూర్కు మా మంత్రి వస్తున్నాయని మీటింగ్ సక్సెస్ చేసుకుంటామని 120 గొర్రెలు పంపించిర్రు. ఇప్పుడు వాళ్ళ 120 గొర్రెలకు పైసలు కట్టలేదంట. ఇప్పుడు మమ్మల్ని పట్టుకుర్రు. మా బస్సు కూడా పోనిస్తలేరు. మా బస్సు ఇక్కడనే ఉంది, మా బస్సు కూడా పోనిస్తలేరు. మా పరిస్థితి ఏంది? మాకు ఇప్పుడు మధ్యాహ్నం 1 అవుతుంది, పొద్దున సంది తిండి లేదు, తికాయం లేదు. చెప్పు, తిండి లేదు, తికాయం లేదు, ఏం లేదు. మాకు ఏం 4 రోజులు అవుతుంది, తికాయం లేదు.
4 రోజులు తిండి లేదు, గిండి లేదు, నల్లమల్ల గుట్టల్లో ఉంచుతున్నాడు ఆడ. ఇప్పుడు ఏంది మా గతి ఏంది?
అసలు ఇక గొర్రెలే లేవు, అసలు గొర్రెలు లేవు.
గొర్రెలు లేవు, లవడ లేవు ఈడ.
తలసాని శ్రీనివాస ప్రోగ్రామ్ సక్సెస్ అయితే అందుకే 4 యూనిట్లు తీసుకొని పోయారు అంతే. అలా ఏం లేదు, అంతా డూబే, అంతా దొంగలే అంతే.
ఏం లేవు. మమ్మల్ని వచ్చి ఆగం చేసి మేము ఏం బతకాలి, ఏం తినాలి? నా పిల్లలంతా ఆగమైపోతురు.
11 గంటలకు డాక్టర్ వస్తున్నాడు ఇక్కడ. ఇక్కడ గొర్రెలు లేవు, లవడ లేవు.
మమ్మల్ని మేము ఏం లేవు.
4 రోజులు వచ్చింది.
చేస్తుర్రు.